అయితే రోడ్లు ఉండని మెయిన్ రోడ్స్, ఇప్పుడు దానవాయిపేట రోడ్స్ జరుగుతూ ఉంటాయి.
అంటే అప్పు గారు సార్
ఏదైనా కానీ తర్వాత ఏదైనా కానివ్వండి, దానవాయిపేట రోడ్స్ ఉన్నాయి.
నిధులు
ఈ రోడ్స్ మొత్తం సీసీ రోడ్స్ వేసేస్తున్నాం రాజమండ్రిలో. అట్లా రాజమండ్రిలో నూటికి నాకు తెలిసి 95% all main roads CC roads వేసేస్తాం. 30 years దాకా చూసుకోని అవసరం లేదు. మాట్లాడితే నాకు ఒకటి బాధాకరమైన అంశం ఏంటంటే, వాళ్ళు రోడ్స్ వేసేది కొన్ని చోట్ల చూస్తే మోకాలు ఎత్తు వచ్చేసింది, ఇంకో కొన్ని రోజులు పోతే నడుము ఎత్తు వచ్చేస్తుంది. రోడ్డు మీద రోడ్డు డివైడర్ మూసిపోతుంది. ఇప్పుడు మొన్న మేము వేసిన డివైడర్లు మూసిపోయి నాకు అర్థం కాలేదు అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు what is the system అని. సిస్టంలో పూర్తిగా వెళ్ళిన తర్వాత మొత్తం స్క్రేపింగ్ చేయాలనే పదం వచ్చింది. నాకు తెలియదు, I'm not an engineer. ఎందుకు మున్సిపల్ కార్పొరేషన్ చేయట్లేదు? That is the first and foremost question. 3 times 15 సంవత్సరాలు తెలుగుదేశం వాళ్ళు మేయర్లు వచ్చారు. అంటే స్క్రేపింగ్ చేయడానికి కూడా మీద కాస్టింగ్ కూడా అవ్వదు. అంటే అయ్యే కాస్ట్ కూడా ఈ కాంట్రాక్టర్లు, ఈ ప్రజాప్రతినిధులు ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు వేసుకుని పోయారు. 6 నెలలకు ఒకసారి మళ్ళీ రోడ్డు మీద రోడ్డు వేస్తారు. ఇవాళ మనము రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ ప్రెస్టీజియస్గా తీసుకున్నాం. 100% స్క్రేపింగ్ చేస్తే కానీ ఒప్పుకోలేదు. స్క్రేపింగ్ చేయించాం, 3 సంవత్సరాలు దాన్ని ఇంకా చెక్కు చెదరకుండా ఉంటుంది. అదే రకంగా ఎక్కడ రోడ్ వర్క్ నెట్వర్కింగ్ జరిగినా ప్రతి చోట కూడా స్క్రేపింగ్ చేసి కిందనైతే హార్డ్ మెటీరియల్ ఉంటుందో అది టచ్ అయిన తర్వాత దానిపైన రోడ్స్ లే చేయిస్తాను. మనం వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా రాజమండ్రికి బీట్ 300-400 కోట్లు ఎంత అవుతుందో రానివ్వండి, అది వచ్చిందంతా కూడా విత్ ఇన్ 1 year స్పాన్లోనే మొత్తం అంతా కూడా రూపం మార్చేస్తాం. Point number 1. రెండోది, రాజమండ్రిలో అందరూ చెప్తూ ఉంటారు, నేను కూడా చెప్తున్నా, IT park, software park technology, software STPI, software technology park of India. ఆ సాఫ్ట్వేర్ పార్క్ వైజాగ్కి ఈ పాటికి ఇంకా గ్రాండ్ లెవెల్స్లో రావాలి. సో దీనిపైన కూడా పూర్తిగా జల్లెడ పట్టాను కాబట్టి, సో డెఫినెట్గా నా ఐడియా ఏంటంటే ఇప్పుడు వాటర్ వర్క్స్ సైట్ ఉంది, 2.5-3 ఎకరాల ల్యాండ్. అక్కడ ఇందాక హరీష్ అని చెప్పినట్టు 65 MLDA మనకి వాటర్ ప్యూరిఫికేషన్ సంబంధించి వాటర్ వర్క్స్ ఉంది. ఇవన్నీ కూడా మనం కాతేరుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. 24 అవర్ వాటర్ సప్లై ఎలా సాధ్యం అవుతుందని మీరు అందరూ కూడా అనుకోవచ్చు. దానికి కూడా ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్, 300 కోట్ల ప్లాన్ ఉంది. అప్ స్ట్రీమ్కి వాటర్ డ్రా చేస్తాం, నల్లా ఛానల్ దగ్గర డ్రా చేయం. అప్ స్ట్రీమ్ డ్రా చేసినప్పుడు కాతేరు దగ్గర అక్కడే మనం వాటర్ వర్క్స్ నిర్మాణం చేస్తాం 100 MLDకి సంబంధించి. అక్కడే పెద్ద పెద్ద ELSRs land identify చేస్తాం. ELSRs రాజమండ్రికి ఎంతైతే వాటర్ అవసరం ఉంటుందో మొత్తం అంతా కూడా అక్కడ పెద్ద పెద్ద ట్యాంక్స్ కట్టి, ఆల్రెడీ కాతేరు అంటే 15-20 ఫీట్ ఎలివేటెడ్ హైట్లో ఉంటుంది. అక్కడే ఒక 40-50 అడుగులు ELSRs కడితే 50-60 అడుగులు ఎత్తు మీద నుంచి ఎప్పుడైతే మనం వాల్వ్ ఓపెన్ చేసామో 10 ఫ్లోర్ల బిల్డింగ్ రాజమండ్రిలో కూడా మోటార్లు అవసరం లేకపోకుండా డైరెక్ట్ ఎక్కేస్తుంది గ్రావిటీ. సో ఈ రకమైన కాంప్రహెన్సివ్ ప్లాన్ ఉంది. ఇప్పుడున్న పైప్ లైన్ నెట్వర్కింగ్కి ఏ రకంగా అనుసంధానం చేసి చేయాలనేది అది వర్కౌట్ చేస్తుని, ఇక్కడ ఉన్న ELSRs ఏదైతే ఊర్లో ఉన్నాయి దానికి దీనికి ఏ రకంగా అనుసంధానం చేస్తామనేది దాన్ని కూడా ప్రాపర్గా వర్క్ చేసి, ఇక్కడ వన్ షాట్ టూ బర్డ్స్ అవుతాయి. ఒకటి రా వాటర్ ప్రొక్యూర్మెంట్ అప్ స్ట్రీమ్ చేస్తాం, దానివల్ల శుద్ధి మంచినీరు వస్తుంది. అక్కడే అప్ స్ట్రీమ్లోనే మనము ELSRs కట్టడం వలన 24 అవర్ వాటర్ సప్లై కూడా దీనికి సాధ్యమవుతుంది.